సో ఈ దుష్కర్మలు చూసుకొని రిలీజ్ చేసుకోవడమే కాకుండా సేవ అన్నమాట. ఇందాక మేడం చెప్పినట్టు కర్మిపాకం నాకు యాక్చువల్గా నవంబర్లో అనుకుంటా మాస్టర్స్ ప్రత్యేకంగా మళ్ళీ మెసేజ్ ఇచ్చారు డ్రీమ్లో. ఏంటంటే నువ్వు అందరికీ కాలసర్పదోష నివారణ కోసం కర్మిపాకం చేపించు ఈ 9 days అని చెప్పేసి. సో ఆ 9 days నేను చేపించాను. అంటే మనము చూసుకుంటూ రిలీజ్ చేసుకుంటూ సేవ చేస్తూ ఉంటే ఆ కర్మ అనేది మొత్తానికి క్లియర్ అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే సార్ చెప్తారు కదా, మనకి ఏదైతే ఇష్యూ ఉంటుందో అదే ఇష్యూకి సంబంధించి మన దగ్గరికి వస్తారు అని చెప్పేసి. ఎప్పుడైతే మనము యూనివర్స్కి సహాయాన్ని అందిస్తూ ఉంటామో ఆ కర్మ మొత్తం క్లియర్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడే కదా మరి యూనివర్స్కి తెలుస్తుంది మనము మారాము, మనం ఈ సృష్టికి సహాయకారిగా ఉన్నాము అని. మరి సృష్టికి సహాయకారిగా ఉండకపోతే ఆ కర్మ అనేది ఎలా రిలీజ్ అవుతుంది, సృష్టికి ఎలా తెలుస్తుంది మనం మారాము, మనం సేవ చేస్తున్నాము అని ఎలా తెలుస్తుంది, తెలియదు కదా. ఎప్పుడైతే సృష్టికి సహాయకారిగా ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా ఆ కర్మ అనేది రిలీజ్ అయిపోతుంది అనమాట. అలాగే మనకి రోజు ఎంతో కొంత ఒక మేడం ఏమంటారంటే అనిరుద్ధ మేడం 1 రూపీ ఉంటే 1 రూపీ, 2 రూపీస్ ఉంటే 2 రూపీస్ ప్రతిరోజు ఆ యొక్క సేవా గుణాన్ని పెంచుకోమని చెప్తారు. సో అలాగే స్టార్ట్ చేశాను నేను. అంటే ఇప్పుడు మన కళ్ళ ముందు ఏదైనా ఎవరైనా మనీ డొనేషన్ కావాలి అని అడిగితే ఎంతో కొంత, ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని ఏమీ లేదనమాట. మీరు ధ్యానం చేయమని చెప్పడము ఒక సేవే, ధ్యానం చేయించడము ఒక సేవనే. కర్మపాకం ఉంది, ఇలా కర్మపాకం ద్వారా కర్మ ధ్యానం ద్వారా డ్రీమ్స్ చూసుకుంటూ రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పడం కూడా ఒక సేవనే. సో ఏదైనా ఒక సేవ, ఏదో ఒకటి మీకు మీ కళ్ళ ముందుకి ఏది వస్తే అది చేయడానికి సిద్ధంగా ఉండి చేస్తూ ఉండండి. అలా చేస్తే మీ యొక్క కర్మలన్నీ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో నేను సేవ ద్వారానే నేను ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చాను. కర్మలు చూసుకోవడము, రిలీజ్ చేసుకోవడము, సేవలు చేయడము, కర్మిపాక ధ్యానం చేపించడము, కౌన్సిలింగ్లు ఇవ్వడము, డ్రీమ్స్ డీకోడింగ్, అలాగే మనీ డొనేషన్ కూడా. సో అలా చేస్తూ ఉంటే మనకి అన్నీ మనం అద్భుతంగా రిలీజ్ చేసుకుంటూ ముందుకెళ్ళగలము. కానీ ప్రతిరోజు మీరు సజ్జనులతో సాంగత్యం, ఎవరితో సాంగత్యం చేస్తున్నాను అది కూడా ఇంపార్టెంట్. నేను ఎప్పుడూ కూడా మాస్టర్స్ నన్ను క్లాసులు గనక జాయిన్ అవ్వకుండా, జ్ఞానం గనక వినకుండా ఉంటే నా ఎనర్జీ లెవెల్స్ అనేవి డౌన్ అయ్యేవి. అప్పుడు నాకు మాస్టర్స్ వచ్చి మళ్ళీ మళ్ళీ చెప్పేవాళ్ళు అనమాట, నువ్వు క్లాసులు వినట్లేదు, నువ్వు రోజు జాయిన్ అవ్వట్లేదు అంటే నేను మళ్ళీ అమ్మో అనుకుంటూ మళ్ళీ ఈరోజు జాయిన్ అయ్యేదాన్ని. ఎప్పుడైనా జాయిన్ వీలవ్వకపోతే అనిరుద్ధ మేడం గారి క్లాసు సత్సంగంలో మళ్ళీ మళ్ళీ పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు నాకు అర్థమయ్యేది, అమ్మో ఈ క్లాస్లో నేను నేర్చుకోవాల్సింది ఏదో ఉంది, అందుకనే మళ్ళీ మళ్ళీ పోస్ట్ చేస్తున్నారు అని ఆ క్లాస్ తప్పనిసరిగా వినేదాన్ని అనమాట. అలా వినకపోయినా మళ్ళీ ఎవరో ఒకరు ఈ క్లాస్ విన్నావా బాగుంది అని మళ్ళీ చెప్పేవాళ్ళు అనమాట. సో ఈ విధంగా కర్మలు చూసుకోవడం, రిలీజ్ చేసుకోవడం, జ్ఞానాన్ని పొందడం, సేవ ద్వారా మనం అద్భుతమైన జీవితాన్ని జీవించవచ్చు.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అనిరుద్ధ మేడంకి, మన vamshi సార్కి, మాస్టర్స్ అందరికీ అనంతకోటి కృతజ్ఞతలు. Thank you.